ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఫ్యాన్సీ టైప్ లో ఆల్ ఓవర్ వెరైటీస్ ఇచ్చినారు. Full sequence work type all over ఇచ్చినారు. ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్ టైప్ లో ఇచ్చినారు. సారీ చూడండి, మెత్తటి sarees ఉంది. ఫ్యాన్సీ టైప్ లో ఆల్ ఓవర్ ఫ్యాన్సీ sarees ఇచ్చినారు. టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఫ్యాన్సీ టైప్ లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. చూడండి, మెత్తటి క్లాత్ డిఫరెంట్ వెరైటీస్ కి ఇచ్చినారు. ఇవి కూడా అట్లా 8 పీస్ ప్యాచింగ్ వస్తుంది. చూడండి, linen sarees all over fancy type లో లెలియన్ sarees ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ లో గ్యాప్ బార్డర్ ఫ్యాన్సీ టైప్ లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఇవి కూడా కంపల్సరీ టైప్ లో ఆల్ ఓవర్ ఫ్యాన్సీ టైప్ లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. వివింగ్ బార్డర్ ఫ్యాన్సీ టైప్ లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ గ్యాప్ బార్డర్ టైప్ లో ఫ్యాన్సీ టైప్ లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. చూడండి, ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. బిస్కోస్ బార్డర్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఇది కూడా ఫుల్ సారీ జెకౌట్ sarees ఇచ్చినారు. ఇవి కూడా కంపల్సరీ క్యాటలాగ్ తీసుకోవాలా. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ sarees హోటల్ ఇచ్చినారు. Combo to combo compulsory set అయి తీసుకోవాలా. ఈ టైప్ చూడండి, shimmer cloth all over shimmer cloth type లో ఆల్ ఓవర్ వెరైటీస్ ఇచ్చినారు. మంచి మెత్తటి క్లాత్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. మన షాప్ పేరు ఉంది Rajlaxmi textile India private limited, Madina circle high court gate number 5 దగ్గర ఉంది. మీరు Madina circle high court gate number 5 దగ్గర ఉంది. మనది 3 బ్రాంచ్ ఉంది. 3 బ్రాంచ్ ఓన్లీ హోల్సేల్ ఉంది. ఈ రోజు మనం థర్డ్ ఫ్లోర్ మెయిన్ బ్రాంచ్ వీడియోస్ చేస్తున్నాం. ఓన్లీ sarees వీడియో చేస్తున్నాం. కొంచెం తక్కువ రేట్ ఎక్కువ రేట్ అని వెరైటీస్ వీడియో చేస్తున్నాం. ఈ స్టార్టింగ్ రేట్ ఉంది మన దగ్గర. క్యాటలాగ్ ఐటమ్ చూడండి. ఈ టైప్లో క్యాటలాగ్ sarees వస్తుంది. డిఫరెంట్గా క్యాటలాగ్ అట్లా వస్తుంది చూడండి, డిఫరెంట్గా ఉంది. ఈ టైప్ వస్తుంది. కాంబో టు కాంబో సెట్ అయితే తీసు. స్టార్టింగ్ 1 పీస్ రేట్ పడుతుంది 200. కంపల్సరీ 8 పీస్ వస్తుంది. 8 పీస్ మొత్తం సెట్ తీసుకోవాలా. 8 మోడల్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంది, ఒక లెక్క ఏం లేదు. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఫ్యాన్సీ టైప్ లో ఆల్ ఓవర్ వెరైటీస్ ఇచ్చినారు. పళ్ళు కూడా డిఫరెంట్ ఇచ్చినారు. ఈ టైప్ లో క్యాటలాగ్ ఉంది లెక్క ఎగ్జిట్ మోడల్ వస్తుంది. Compulsory catalogue to catalogue set అయితే తీసుకోవాలా. సింగిల్ పీస్ ఏం రాదు. 8 పీస్ ఉంది. 8 పీస్ కంపల్సరీ సెట్ తీసుకోవాలా. 1 పీస్ రేట్ పడుతుంది 335, 335 రూపాయలు. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. Sarees all over fancy type లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. Full sequence work type all over ఇచ్చినారు. ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్ టైప్ లో ఇచ్చినారు. ఇది 9 పీస్ ప్యాకింగ్ వస్తుంది. 9 పీస్ మొత్తం సెట్ అయితే తీసుకోవాలా. ఇది క్యాటలాగ్ ఉంది లేక క్యాటలాగ్ మోడల్ ఎగ్జిట్ వస్తుంది. ఇది కూడా కంపల్సరీ అట్లా సెట్ అయితే తీసుకోవాలా. 1 పీస్ రేట్ పడుతుంది 885. ఈ టైప్ సారీ చూడండి, మెత్తటి sarees ఉంది. ఫ్యాన్సీ టైప్ లో ఆల్ ఓవర్ ఫ్యాన్సీ sarees ఇచ్చినారు. డిఫరెంట్ గా స్మూత్ క్లాత్ ఇచ్చినారు. ఇది కూడా అట్లాంటి కాంబో టు కాంబో సెట్ అయితే తీసుకోవాలా. సింగిల్ పీస్ అయితే రాదు. ఈ టైప్ క్యాటలాగ్ వస్తుంది. ఇది కూడా కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలా. 1 పీస్ కి రేట్ పడుతుంది 335. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. 1 పీస్ రేట్ 530 రూపీస్ పడుతుంది. కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలా. సింగిల్ పీస్ అయితే రాదు. ఈ టైప్లో 9 పీస్ వస్తుంది. 9 పీస్ కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలా. సింగిల్ పీస్ అస్సలు రాదు. 1 piece 530 with GST rate. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఇది కూడా 8 పీస్ ఉంది. 8 పీస్ మొత్తం సెట్ అయి వస్తుంది. సింగిల్ పీస్ అయితే రాదు. 1 పీస్కి రేట్ పడుతుంది మనకి 330 రూపాయలు. ఓన్లీ 330 రూపీస్ పడుతుంది. కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలి. సింగిల్ పీస్ ఏం రాదు. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఫ్యాన్సీ టైప్లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఇవి కూడా అట్లా క్యాటలాగ్ టు క్యాటలాగ్ సెట్ అయితే తీసుకోవాలి. సింగిల్ పీస్ అస్సలు రాదు. ఈ టైప్లో క్యాటలాగ్ వస్తుంది. ఇది కూడా కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలి. సింగిల్ అస్సలు రాదు.
వన్ పీస్కి రేట్ పడుతుంది 410, 410 రూపాయలు వన్ పీస్ రేట్. ఈ టైప్ చూడండి, మెత్తటి క్లాత్ డిఫరెంట్ వెరైటీస్కి ఇచ్చినారు. ఇవి కూడా అట్లా 8 పీస్ మ్యాచింగ్ వస్తుంది. 8 పీస్ మొత్తం. ఇది కూడా సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. ఇది కాంబో టు కాంబో సెట్ వస్తుంది. వన్ పీస్కి మనకి రేట్ పడుతుంది 375 రూపాయలు, 375 రూపీస్. ఈ టైప్ చూడండి, linen sarees all over fancy టైప్లో లెలియన్ sarees ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఇవి కూడా కంపల్సరీ అట్లాంటి సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ అస్సలు రాదు. ఇది కూడా కాంబో టు కాంబో సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ అస్సలు రాదు. ఈ టైప్ కేటలాగ్ వస్తుంది డిఫరెంట్గా చూడండి. ఇది కూడా 8 పీస్ వస్తుంది. 8 పీస్ ఎట్లా సెట్ why తీసుకోవాలా. వన్ పీస్ రేట్ పడుతుంది 535. ఈ టైప్ చార్జ్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఇస్తున్నారు. ఈ టైప్లో గ్యాప్ బార్డర్ ఫ్యాన్సీ టైప్లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ type combo to combos compulsory set wise తీసుకోవాలా. దీన్ని ఒకసారి కేటలాగ్ చూడాలా, కేటలాగ్ కూడా చూసుకోవచ్చు. ఈ టైప్ కేటలాగ్ ఇచ్చినారు. 8 పీస్ 8 పీస్ మొత్తం అట్లా సెట్ why తీసుకోవాలా. వన్ పీస్ రేట్ పడుతుంది ఓన్లీ 475 రూపీస్. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఇవి కూడా కంపల్సరీ ఎట్లా 8 piece combo to combo set wise వస్తుంది, సింగిల్ పీస్ అయితే రాదు. ఇది కూడా కేటలాగ్ ఉంది, కేటలాగ్ కూడా చూసుకొచ్చి ఈ టైప్లో కేటలాగ్ ఉంది చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఇది కూడా సెట్ why తీసుకోవాలా. 325 GST rate, 325 రూపాయలు. ఈ టైప్ సారీ చూడండి, ఫ్యాన్సీ టైప్లో ఆల్ ఓవర్, ఫ్యాన్సీ టైప్లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. వివింగ్ బార్డర్ ఫ్యాన్సీ టైప్లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఇది కూడా అట్లాంటి కాంబో టు కాంబో సెట్ why వస్తుంది, సింగిల్ పీస్ అస్సలు రాదు. ఇది కేటలాగ్ కూడా చూసుకోవచ్చు. ఈ టైప్ కేటలాగ్ వస్తుంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ కేటలాగ్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఇది కూడా సెట్ why తీసుకోవాలా. వన్ పీస్ రేట్ పడుతుంది 395, 395 రూపాయలు. ఈ టైప్ sarees చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. సరోజ్కి బార్డర్ ఆల్ ఓవర్ ఫ్యాన్సీ టైప్లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ వస్తుంది, 8 కలర్ మ్యాచింగ్, 8 పీస్ అట్లా సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. వన్ పీస్ రేట్ పడుతుంది 475. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఇచ్చినారు. ఈ టైప్ గ్యాప్ బార్డర్ టైప్లో ఫ్యాన్సీ టైప్లో ఆల్ ఓవర్ ఇచ్చినారు చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, మస్త్ కలెక్షన్ ఉంది. ఈ టైప్ sarees కలర్ చార్ట్ కూడా చూసుకోవచ్చు. ఇవి కూడా అట్లాంటి సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ అస్సలు రాదు. వన్ పీస్ రేట్ పడుతుంది 385, 385 రూపాయలు. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. చార్టింగ్ బార్డర్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఇవి కూడా కంపల్సరీ అట్లా సెట్ టు సెట్ తీసుకోవాలి, సింగిల్ పీస్ అస్సలు రాదు. ఈ టైప్లో క్యాటలాగ్ sarees చూడండి, డిఫరెంట్గా ఉంది. ఇవి కూడా compulsory set 425 one piece rate. ఈ టైప్ sarees చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. బిస్కోస్ బార్డర్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఇది కూడా combo to combo compulsory set wise తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే రాదు. ఈ టైప్ క్యాటలాగ్ చూసుకొచ్చి ఈ వన్ పీస్కి రేట్ పడుతుంది 465 రూపీస్. ఈ టైప్ sarees చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఫ్యాన్సీ టైప్లో ఆల్ ఓవర్ వెరైటీస్ ఇస్తున్నారు, గొట్టపత్తి టైప్లో ఇచ్చినారు. ఇవి కూడా క్యాటలాగ్ అట్లా కాంబో టు కాంబో సెట్ why వస్తుంది, సింగిల్ పీస్ అస్సలు రాదు. వన్ పీస్కి రేట్ పడుతుంది 395 రూపీస్. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఇది కూడా అట్లాంటి కాంబో టు కాంబో తీసుకోవాలి set wise. Full sarees jacquard sarees ఇచ్చినారు. ఇవి కూడా కంపల్సరీ క్యాటలాగ్ తీసుకోవాలా. ఇది వన్ పీస్కి రేట్ పడుతుంది 575 రూపీస్ పడుతుంది. కంపల్సరీ సెట్ వైజ్ తీసుకోవాలా, సింగిల్ అస్సలు రాదు. ఈ టైప్ ఆల్ ఓవర్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. జార్జెట్ క్లాత్ ఇచ్చినారు, బటన్ డిజైన్ ఇచ్చినారు. ఇవి కూడా అట్లా combo to combo compulsory set wise తీసుకోవాలి, సింగిల్ పీస్ అస్సలు రాదు.
ఈ టైప్లో చూడండి, white colour combination all over ఇచ్చినారు. ఇది వన్ పీస్కి రేట్ పడుతుంది 360 రూపాయలు. 360 rupees one piece rate పడుతుంది. ఈ టైప్ శారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఫ్యాన్సీ గోటపత్తి టైప్లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఇది మనకి వన్ పీస్కి రేట్ పడుతుంది 320 రూపాయలు. ఓన్లీ 320 రూపీస్ రేట్ పడుతుంది. కంపల్సరీ షర్ట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అస్సలు రాదు. ఈ టైప్ శారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ sarees హోటల్ ఇచ్చినారు. Combo to combo compulsory set అయితే తీసుకోవాలా. మనకి ఒక చీరలకి రేట్ పడుతుంది 265 rupees. Only 265 rupees one piece rate పడుతుంది. ఇవి కూడా అట్లా కాంబో టు కాంబో సెట్ తీసుకోవాలా, సింగిల్ పీస్ అస్సలు రాదు. ఈ టైప్ చూడండి, shimmer cloth all over shimmer cloth type లో ఆల్ ఓవర్ వెరైటీస్ ఇచ్చినారు. మంచి మెత్తటి క్లాత్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఇవి కూడా అట్లాంటి కాంబో టు కాంబో సెట్ వస్తుంది. సింగిల్ పీస్ అస్సలు రాదు. ఈ టైప్ లో క్యాటలాగ్ కూడా చూసుకోవచ్చు. ఈ టైప్ వస్తుంది fancy colour matching. One piece rate పడుతుంది ఓన్లీ 450, 450 రూపాయలు. ఈ టైప్ చూడండి, georgette cloth all over georgette cloth fancy type లో ఆల్ ఓవర్ ఇచ్చినట్టు చూడండి. ఇవి కూడా అట్లాంటి కాంబో టు కాంబో సెట్ వస్తుంది. సింగిల్ పీస్ అస్సలు రాదు. మన ఒక చీరలకి రేట్ పడుతుంది 720 రూపాయలు. 720 rupees one piece rate పడుతుంది. కంపల్సరీ షర్ట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అస్సలు రాదు. ఈ టైప్ శారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఇది వన్ పీస్కి రేట్ పడుతుంది 875 రూపీస్ పడుతుంది. ఇవి కూడా అట్లా కాంబో టు కాంబో సెట్ వస్తుంది. సింగిల్ పీస్ రాదు. విత్ స్టోన్ బార్డర్ చాలా హైలైట్ ఇచ్చినారు. దీని కలర్ మ్యాచింగ్ చూడాలి. కలర్ మ్యాచింగ్ 6 కలర్ మ్యాచింగ్ ఉంది. 6 పీస్ డిఫరెంట్ వెరైటీస్కి ఇచ్చినారు చూడండి. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ డిఫరెంట్గా ఇచ్చినారు. కంపల్సరీ షర్ట్ అయితే తీసుకోవాలి, సింగిల్ అస్సలు రాదు. 875 వన్ పీస్ రేట్. ఈ టైప్ శారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఇవి కూడా అట్లాంటి కాంబో టు కాంబో సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అస్సలు రాదు. ఈ టైప్ చూడండి, టోటల్ ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. వన్ పీస్ రేట్ పడుతుంది 725 రూపీస్ పడుతుంది. కంపల్సరీ షర్ట్ అయితే తీసుకోవాలా, సింగిల్ పీస్ అస్సలు రాదు. ఈ టైప్ శారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ వస్తుంది. దీని ఒక డిజైన్కి అట్లాంటి 5 5 5 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 5 పీస్ కంపల్సరీ అట్లా సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ పీస్ అస్సలు రాదు. ఈ type colour matching different different ఉంది. ఇది కూడా సెట్ తీసుకోవాలా, వన్ పీస్ రాదు. వన్ పీస్కి రేట్ పడుతుంది 650 రూపీస్ పడుతుంది. కంపల్సరీ షర్ట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అస్సలు రాదు. ఈ టైప్ శారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. సిమ్మర్ క్లాత్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఫ్యాన్సీ సిమ్మర్ మెత్తటి క్లాత్ డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. ఇవి కూడా అట్లాంటి combo to combo compulsory shirt అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అస్సలు రాదు. ఇది వన్ పీస్కి మనకి రేట్ పడుతుంది 765 రూపాయలు, 765 రూపీస్. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. Viscose border all over sarees ఇచ్చినారు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. All over viscose border fancy టైప్లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఇది కూడా అట్లా సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ పీస్ అస్సలు రాదు. ఈ టైప్ ఫ్యాన్సీ లేటెస్ట్ వెరైటీస్ ఇస్తున్నారు. ఇది కూడా కాంబో టు కాంబో సెట్ అయితే తీసుకోవాలా. దీని కలర్ మ్యాచింగ్ చూడాలా. కలర్ మ్యాచింగ్ చూడండి, 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 6 పీస్ కంపల్సరీ సెట్ తీసుకోవాలా, సింగిల్ పీస్ అస్సలు రాదు. 765 with GST rate. ఇంకా ఇదే కాకుండా ఇంకా వెరైటీస్ మన దగ్గర చాలా ఉంది. ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క వీడియోస్ చేస్తున్నాం. ప్రతి వీడియో మీరు చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. ఇవి అయితే క్యాటలాగ్ ఉంది, బనారస్ ఉంది, ఫ్యాన్సీ ఉంది, సింథటిక్ ఉంది. ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క వీడియో చేస్తూ ఉండి మీరు ఈ ఛానల్ పైన కంటిన్యూ వీడియో చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. మనది అందరి కస్టమర్కి నమస్కారం. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.